నా దగ్గర నాస్తికులు కూడా కొంతమంది వస్తారు.
ఉమ్,
వాళ్ళ భార్యలేమో జ్యోతిష్యాన్ని నమ్ముతారు, భర్తలు నమ్మరు. అలాంటి ఒక క్యాండిడేట్ నా దగ్గరకు వచ్చారు. వస్తే ఏంటంటే వాళ్ళ భార్యనేమో ఈయన ఆమె మంచి జరిగిన తర్వాత మా భర్తకు చూపించాలి, ఏదో ఫైనాన్షియల్ ఇష్యూ, జాబ్లో ప్రాబ్లమ్స్ రకరకాలు వస్తున్నాయని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. నా దగ్గరికి ఏదో ఇటుకలకు పట్టుకొచ్చారు ఆఫీస్కి. పట్టుకొచ్చిన తర్వాత చూయించుకోండి, మీరు చూయించుకోండి, మీరు ఎక్కువ చేస్తున్నారు. ఎక్కువ చేస్తే ఆమె బాధ నేను తట్టుకోలేక మీరు చూసుకోండి సార్ ఒకసారి, మీరు నచ్చితేనే మీరు ఫాలో అవ్వండి, లేకపోతే అక్కర్లేదు అన్నాను. ఆ తర్వాత ఆయన అన్ని స్కాన్ చేస్తే చూసుకున్నారు. అంటే ఆయనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేశా. చేసిన తర్వాత ఆయన ఓకే అన్నాడు, అవునండి ఇవన్నీ నాకు సమస్యలు ఉన్నాయని చెప్పేసారు. మళ్ళీ ఆ రింగు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో, రాహుదోషం వచ్చిందో అది పెట్టి చూసిన తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ క్లియర్ అవుతున్నాయా లేదా మళ్ళీ రీచెక్ చేశారు.
ఉమ్,
ఒప్పుకున్నారు, అదే ఇవన్నీ బాగుందండి అని చెప్పేసి. ఆయన ఇమీడియట్లీ ఏంటంటే పెద్ద పెద్ద పాలిటిక్స్ లీడర్స్తోని కాల్స్ వచ్చాయంట. ఇది పెట్టుకున్న తర్వాత, రింగ్ పెట్టుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఆయన మంచి రిజల్ట్, గుడ్ రిజల్ట్ పొందిండు, అనుభవించిండు.
ఉమ్, ఉమ్,
అయిన తర్వాత వాళ్ళ బావమరిదిని లేకపోతే వాళ్ళ రిలేషన్లో వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ ఒక పది ఇరవై మందిని పంపించారు. ఇప్పుడు కూడా అపాయింట్మెంట్ అడుగుతుంది. ఇప్పుడు నా అపాయింట్మెంట్ బిజీ అయిపోయింది కాబట్టి ఆయనకు వన్ వీక్ టైం చెప్పా.
ఉమ్.